హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము మా ఇంటి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, కానీ తిరిగి రిటర్న్ బయటికి వచ్చేటప్పుడే మాకు అదిరిపోయే ట్విస్ట్ తగిలింది. ఆ ట్విస్ట్ ఏంటో వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఈ
సూపర్ మార్కెట్లో అయితే లేడీస్ సంబంధించి మనకు సంబంధించి కొన్ని ఐటమ్స్, మనకు ఇష్టమైన ఫేవరెట్ ఐటమ్స్ చాలా తక్కువ కాస్ట్ అనమాట. అవేంటో నేను మీకు వీడియో మిడిల్లో చూపిస్తాను. ఇక మాకు కావాల్సిన సామాన్లను తీసుకొని ప్యాక్ చేపిస్తూ ఉన్నాము.
ఈ
లోపల మా బావ సైలెంట్గా ఉంటాడా, లేస్ ప్యాకెట్ ఓపెన్ చేయాలి తినాలి అని మారం చేశాడు. మేము ఓపెన్ చేసి ఇచ్చేసామన్నమాట. అక్కడ స్టాఫ్ కూడా ఏమనలేదు, చాలా మంచి వాళ్ళు. వాళ్ళైతే అందరూ అలా ఉండరు కదా, వేరే షాప్స్లో అలా అయితే అరిచేస్తారు. ఇలా ఓపెన్ చేసి మనకు ఇష్టమైన ఐటమ్స్ వచ్చేసాయి.
ఇదిగోండి.
Ear rings, clips, pluckers, hair bands ఇవన్నీ ఉంటాయన్నమాట. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇవైతే చాలా తక్కువ కాస్ట్ అండి. ఎంత తెలుసా, 35, 30 ఇవే ఉన్నాయన్నమాట. అన్ని 35, 30, 35, 30 అను స్టోన్స్ డైమండ్స్ లాగా ఉంటాయి కదా, ఆ టైప్స్ కూడా అన్ని 35, 30 ఉన్నాయి. చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. బయట ఎక్కడైనా ఎగ్జిబిషన్లో కానీ బయట మార్కెట్లో బజార్లో రోడ్ల మీద అమ్ముతారు కదా, వాళ్ళు కూడా 50 కంటే తక్కువ ఇవ్వరు అనమాట. ఇక్కడ 35 ఉన్నాయి. నేనైతే 3 పేర్స్ అయితే తీసుకున్నాను. shopping అయిపోయింది, బయటకు వచ్చేసాం. ఇక్కడే మాకు అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే మా బైక్ కీస్ కనిపించలేదు. ఏం చేశారంటే మా వారు తెలుసా, డిక్కీలో చూసాము, అంతా వెతికాము, సో అక్కడంతా వెతుకుతున్నాము, ఎక్కడ బైక్ కీస్ లేవన్నమాట. చూడండి, బైక్ కీస్ లేవు. అలాగే తోసుకుంటూ వెళ్ళాం రోడ్డు అమ్మడి నడిపించాడు మా వారు మమ్మల్ని అయితే. పాపం మాతో పాటు మా బాబు ఫ్రెండ్ కూడా వచ్చాడు అనమాట. పాపం వాడు కూడా నడిచాడు.
పెద్దవాడు.
వాడే లేండి, ఇందాక వీడియోలో చూసారు కదా ఆ అబ్బాయి. చూడండి, రోడ్డు అమ్మి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట, మాట్లాడుకుంటూ మా వారిని అరుస్తూ తిట్టుకుంటూ ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. చూడండి, ఇంకో స్పైర్ కీ తీసుకొని బయటకు వచ్చి ఓపెన్ చేసాము డిక్కీ. డిక్కీలో కూడా కీస్ లేవు, వెతుకుతూనే ఉన్నాము. అసలు అక్కడ కీస్ లేవు, మార్కెట్లో లేవు, ఎక్కడ లేవు, డిక్కీలో కూడా లేవన్నమాట. సరే అని చెప్పి ఇంటికి వచ్చేసాం. ఇక్కడ చూడండి, బ్యాగ్ ఉన్నాయన్నమాట కీస్. బ్యాగ్ తగిలించేసారు ఈయన, మర్చిపోయి హడావిడిలో సర్దుతూ అవి బ్యాక్ సైడ్ ఉండిపోయాయి అనమాట. తగులుకొని ఆ హోల్స్ ఉంటాయి కదా, అక్కడ తగులుకొని ఉన్నాయన్నమాట. ఇంటికి వచ్చాక బ్యాగ్లో అన్ని సామాన్లను బయటకు తీస్తుంటే అప్పుడు కనిపించాయి కీస్.
మీ లైఫ్లో ఎప్పుడైనా ఇంటి కీస్ కానీ బైక్ కీస్ కానీ మర్చిపోయి ఇలా మాలాగా స్ట్రగుల్స్ పడ్డ టైం ఉందా? ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.